ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Sriyanshtechintelugu. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం అమెజాన్ యాప్లో మన యొక్క క్రెడిట్ స్కోరు ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం. క్రెడిట్ స్కోర్ తెలుసుకోవడానికి మీ మొబైల్ ఉన్న అమెజాన్ అప్లికేషన్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన వెంటనే మనకి ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది కదా. సింపుల్గా ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న మెనూ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కస్టమర్ సర్వీస్ అని వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. కస్టమర్ సర్వీస్ పైన క్లిక్ చేసిన వెంటనే పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, టాక్ టు హాస్ అని వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన నెక్స్ట్ మనకు ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే చూడండి, Amazon Pay, UPI, EMI, gift card అని చెప్పింది. దీనిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన నెక్స్ట్ మనకి ఇక్కడ పైకి స్క్రోల్ చేసి చూడండి, ఇక్కడ other questions on Amazon Pay అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ చెక్ your credit score అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన వెంటనే how can check credit score on Amazon అని చెప్పి వచ్చింది కదా. ఇప్పుడు దీనిపైన ఫస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేసి check free credit score అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేద్దాం. దానిపైన క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ మన పాన్ కార్డు అడుగుతుంది. మన పాన్ కార్డు మీ యొక్క ఆల్రెడీ ఎంటర్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇలా చూపిస్తుంది. ఇంతకుముందు ఒకవేళ చెక్ చేస్తే, చెక్ చేయకపోతే ఇక్కడ మనకు పాన్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేశారంటే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ చూడండి, అనుష cibil score అని చెప్పి 727 అయితే నాకు స్కోర్ ఉంది. 900 వరకు అయితే రావచ్చు మెల్లమెల్లగా. వ్యూ ఫుల్ రిపోర్ట్ అని చెప్పింది కదా, దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ నాకైతే ఇక్కడ దాకా వచ్చింది 27 వరకు. అండ్ ఇంకా పెరగచ్చు, తగ్గచ్చు. ఇలా అయితే మనకు ఉంది. ఇలా అయితే మనము అమెజాన్లో క్రెడిట్ స్కోర్ అయితే తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. This is Srinivas signing up. Jai Hind.